సో కస్టడీ అనేది రెండు రకాలుగా ఉంటుంది, police custody and judicial custody. ఒక వ్యక్తిని ఎప్పుడైతే పోలీస్ వారు అరెస్ట్ చేస్తారో ఆ వ్యక్తిని విత్ ఇన్ 24 అవర్స్ లోపు అయితే మ్యాజిస్ట్రేట్ వారి ముందు అయితే పోలీస్ వారు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. సో మ్యాజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టిన తర్వాత పోలీస్ కస్టడీ ఇస్తారా, జ్యుడిషియల్ కస్టడీ ఇస్తారా అనేది ఆ సబ్జెక్ట్ మ్యాటర్ని బట్టి మ్యాజిస్ట్రేట్ వారు డిసైడ్ చేస్తారు. పోలీస్ కస్టడీ అంటే పోలీస్ స్టేషన్లోనే ఉంచి అరెస్ట్ చేయబడ్డ వ్యక్తి దగ్గర ఇంట్రాగేషన్ చేయడము, ఇన్వెస్టిగేషన్ చేయడము, కేసు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం అయితే పోలీస్ స్టేషన్లోనే ఉంచుతారు. దాన్ని మనం పోలీస్ కస్టడీ అంటాము. ఇది 15 రోజులకు మించి ఉండకూడదు. ఇది వచ్చేసి భారతీయ నాగరిక సురక్ష సంహితలోని 187 section 187 sub section 2 ప్రకారంగా అయితే వస్తుంది. బట్ అదే జ్యుడిషియల్ కస్టడీ అంటే అరెస్ట్ చేయబడ్డ వ్యక్తిని పోలీస్ స్టేషన్ లో కాకుండా జైలుకి అయితే పంపిస్తారు. జైల్లో ఉన్నటువంటి authorities, jail rules and regulations అనేవి కూడా సపరేట్ గా అయితే ఉంటాయి. సో ఒకవేళ ఇంట్రాగేషన్ ఎవరైతే చేయాలో, ఇంట్రాగేషన్ ఆర్ ఇన్వెస్టిగేషన్ పోలీస్ వాళ్ళు చేయాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి పర్మిషన్ అయితే తీసుకోవాలి. దీనికి సంబంధించిన సెక్షన్ వచ్చేసి BNSS లోని సెక్షన్ 187 సబ్ సెక్షన్ 3లోకి అయితే వస్తుంది. సో విత్ ఇన్ 24 అవర్స్ లో ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని చెప్పే సెక్షన్ వచ్చేసి సెక్షన్ 187 సబ్ సెక్షన్ 1 అనేది BNSS లో ఖచ్చితంగా విత్ ఇన్ 24 అవర్స్ లో అయితే మనము ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పి అయితే మనకు చెప్తుంది. ఓల్డ్ సిఆర్పిసిలో అయితే జ్యుడిషియల్ కస్టడీ అండ్ పోలీస్ కస్టడీకి డిఫరెన్షియేషన్ అయితే లేదు. బట్ కొత్త సెక్షన్, కొత్త లా BNSS లో అయితే దీనికి సంబంధించి క్లియర్ కట్ డిఫరెన్షియేషన్ అయితే మనకు చేయడం జరిగింది. సో ఇలాంటి లా రిలేటెడ్ అప్డేట్స్ కోసము పేజ్ని వెంటనే మీరు ఫాలో అప్ చేసుకోండి.